ఫ్యాక్షన్ మొదలు, ఫ్యాక్షన్ అంటే ఏంటి? అందరికీ ముద్దులు పెడతారా లేదా పాలు పంపిణీ చేస్తారా? ఫ్యాక్షనిస్ట్ ఏం చేస్తాడండి? చంపేస్తాడు, నరికేస్తారు, పొడి చేస్తారు, రేపులు చేస్తారు, మర్డర్లు చేస్తారు. ఇదేగా ఫ్యాక్షనిస్ట్. నేను చేస్తానని ఎమ్మెల్యే అంటుంటే మీరేం చేస్తారు సార్ డీజీపీగా? మీరేం చేయాలి సార్ డీజీపీగా? మౌనంగా ఉంటారా మౌనమునిగా? ఇంకెంత ఉంది సార్ సర్వీసు? ఇంకా మీకు సర్వీస్ ఎంత ఉంది సార్? ఇలాగే ఉంటారా? సమాధానం చెప్పాలని చెప్పి కూడా గౌరవ డైరెక్టర్ జనరల్ గారిని నేను కోరుతూ ఉన్నాను. నేను ఏం సమాధానం చెబుతారు రాష్ట్ర ప్రజలకి? మీరు డీజీగా మాకు ప్రవేశం లేదు, ప్రతిపక్షాలకి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మీ ఆఫీసులో ప్రవేశం లేదు, వైసీపీ సభ్యత్వం ఉంటేనే మీరు రాణిస్తారు, అధికార పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళకే డీజీపీ ఆఫీసులో అనుమతి, అంతే కదా. నేను ఎప్పుడు అడుగుపెట్టలా. ఆయన ఎవరో సంజయ్ పాపం ఒకసారి అవకాశం ఇచ్చాడు నాకు, తర్వాత మేడం స్వర్ణ గారు, రత్న గారు ఒకసారి అవకాశం ఇచ్చారు. మీరు ఎప్పుడు ఇవ్వాలా? ఇన్నిసార్లు అడిగా, ఎన్ని లెటర్స్, ఒక 10-20 లెటర్స్ రాసి ఉంటా మీకు ఇవ్వాల. అంటే నేను డీజీ ఆఫీస్కి రావాలి మీ దగ్గర అంటే వైసీపీ సభ్యత్వం తీసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరాలా నేను? ఏమిటి సిగ్గులేని వ్యవహారాలు సార్? నిస్సిగ్గుగా బరితెగించి వ్యవహరించడం ఏంటి సార్? ఇది న్యాయమా? ఇది ధర్మమా సార్? అందుకే నేను అడుగుతున్నా, చట్టబద్ధంగా వ్యవహరించండి. చట్టబద్ధంగా వ్యవహరించకపోతే డిఓపిటిని మా డెలిగేషన్ కలుస్తుంది. మీరు ఐపీఎస్ అధికారిగా పనికిరారని సాక్ష్యాధారాలతో సహా మేము నిరూపిస్తాం. చివరగా ఈ వ్యూహం సినిమా శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తుంది కనుక రిలీజ్ అవ్వకుండా, విడుదల కాకుండా చూసే బాధ్యత Director General of Police of a state, ఈ రాష్ట్ర డైరెక్టర్ జనరల్గా మీ భుజ స్కంధాల మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any questions on this? Right, thank you.